మిత్ర సోదర బంధువులందరికీ వనక్కము, స్వాగతము to Doctor J Reddy Joggari Tirupati Reddy education channel. ఈ దినము మన తెలుగు సిరీస్లో మనము సందూరు ప్రిన్స్లీ స్టేట్ గురించి తెలుసుకుంటున్నాము. సందూరు ప్రిన్స్లీ స్టేట్ అనేది దక్షిణ పథంలో ప్రస్తుతము బళ్ళారి జిల్లాలో ఉంది. ఇది ఒక ప్రిన్స్లీ స్టేట్ సంస్థానము. ఆ సంస్థానాన్ని గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. మన తెలుగు సిరీస్లో ఇది విషయ సూచిక పట్టిక చూపిస్తున్నాను. మనము 80లో ఉన్నాము. హిస్టరీ టాపిక్ కింద సందూరు ప్రిన్స్లీ స్టేటు సంస్థానము బళ్ళారి జిల్లా సందూరు ప్రిన్స్లీ స్టేట్ గురించి మాట్లాడుకుంటున్నాము. ఇవి తెలుగు సిరీస్లో ఓల్డ్ టాపిక్స్ అన్నమాట. ఇవన్నీ మీరు ఇక్కడ నేను మీకోసము South Asia maps J Reddy YouTube education ఛానల్లో తెలుగు సిరీస్ ప్లేలిస్ట్లో మీకోసం ఉంచుతాను, అక్కడ చూడొచ్చు. ఇక్కడ ఈ మ్యాప్ చూస్తే మనకు ఇది తుంగభద్రా నది, పంపా నది అని కూడా అంటారు. దాని యొక్క ఉపనది వేదవతి నది ఇది అన్నమాట. రైట్ సైడ్ ఉంది కదా, ఇది హోస్పేట్ డ్యాము. ఇక్కడ కృష్ణవేణి నది పోతూ ఉంటుంది. దీన్ని రాయచూరు దోబు అంటారు. అంతర్వేది రీజియన్, గద్వాల దోబు అని కూడా అంటారు. ఇది సిరిగుప్ప నగరము, ఇది బళ్ళారి పట్టణము, ఇది రాయదుర్గం హిల్స్, ఇది అర్పణ హడగల్లి పట్టణం అన్నమాట. ఇది కప్పతోట గుడ్డ హిల్లీ రీజియన్, ఇది బయలసీమ అంటారు ఈ ప్రాంతాన్ని ఎక్కువగా. సందూరు ప్రిన్స్లీ స్టేటు 1800 ఆ ప్రాంతంలో ఈస్ట్ ఇండియా కంపెనీ సుజెరానిటీలోకి వెళ్ళిపోయింది, అంటే ప్రొటెక్షన్ సబ్సిడరీ స్టేట్ అయ్యింది. 1947 భారత విభజన తర్వాత, అంటే రాడ్క్లిఫ్ లైన్ టైం తర్వాత, it acceded to the dominion of India. అప్పటి రూలరు ఘోర్పాడ్, యశ్వంతరావు ఘోర్పాడ్.
ఇది ఓల్డ్ హిస్టారికల్ మ్యాప్, స్క్వార్జ్బర్గ్ అట్లాస్ నుంచి చూపిస్తున్నాను. ఇది 1857 ఆ ప్రాంతంది, సిపాయి మ్యూటినీ టైంలో. ఇందులో ఈ బళ్ళారి జిల్లాలో ఎందుకో వాళ్ళు సందూరు ప్రిన్స్లీ స్టేట్ చూపించలేదు, కానీ కర్నూలు జిల్లాలో బనగన్పల్లి ప్రిన్స్లీ స్టేట్ చూపించారు. సౌత్ ఇండియాలో మెడ్రాస్ ప్రెసిడెన్సీలో 4-5 ప్రిన్స్లీ స్టేట్ ఉండేటి అన్నమాట. అంటే managed by the Madras presidency. అందులో బనగానపల్లి కర్నూలు జిల్లాలో, సందూరు బళ్ళారి జిల్లాలో, పుదుక్కోట్టై కర్ణాటక ప్రాంతం అంటే తంజావూరు ప్రాంతము, ట్రావెంకూరు అండ్ కోచి, ఇవి చాలా పెద్ద ప్రిన్స్లీ స్టేట్స్ అన్నమాట. ఈ ప్రిన్స్లీ స్టేట్ ను రాడ్క్లిఫ్ టైమ్ మ్యాప్ లో చూపిస్తున్నాను. ఇందులో ఇది బళ్ళారి జిల్లా ఉంది కదా, 80 ఉంది ఇక్కడ, అది సందూరు ప్రిన్స్లీ స్టేట్ అన్నమాట. ఇది కర్నూలు జిల్లా బనగానిపల్లె ప్రిన్స్లీ స్టేట్ అన్నమాట. ఈ ప్రిన్స్లీ స్టేట్ ఆరిజిన్ ఏంటంటే ఇక్కడ 1565 తల్లికోట యుద్ధం జరిగిన తర్వాత, రాకాసిగి తంగడిగి యుద్ధం తర్వాత, విజయనగర సామ్రాజ్యం పతనమైన తర్వాత బిజాపూరి సుల్తానులు, మరాఠీలు, హైదరాలీ ఈ ప్రాంతం కోసము యుద్ధాలు చేశారు. ఫైనల్ గా ఈ ప్రాంతం మొత్తము ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలోకి వెళ్ళిపోయింది. అది సీడెడ్ డిస్టిక్ అని ఏర్పాటు చేశారు 1800 అని ప్రాంతంలో. ఆ శివాజీ చనిపోయిన తర్వాత ఆయన కుమారుడు రాజారాం కింద పెద్ద జనరల్ ఉండేవారు అనమాట, శాంతాజీ గోర్పాడ్ అని. ఆయన ఔరంగజేబుతో చాలా యుద్ధాలు చేశారనమాట. ఆయన యొక్క డిసెండెంటే మురారి రావు గోర్పాడ్ అంటారు ఆయన. శాంతాజీ గోర్పాడ్ దాదాపు 1795 ఆ ప్రాంతంలో చనిపోయినట్టున్నారు, చాలా యంగేజ్ లో చనిపోయారు. ఆయన మనవడు అనుకుంటాను మురారీరావు గోర్పాడు. ఈయన గుత్తి పాలకుడు కూడా, సందూరు ఆ ప్రాంతాన్ని మొత్తము పరిపాలించాడు, చాలా గ్రేట్ జనరల్. కానీ మరాఠాలు 1761 ఆ ప్రాంతంలో పానిపట్టు యుద్ధంలో ఓడిపోయిన తర్వాత ఆయనకు పెద్ద సహాయం లేక ఈవెంచువల్ గా హైదర్ అలీ కింద ఓడిపోయారు. హైదర్ అలీ ఆయన్ను బెంగళూరు ప్రాంతంలో తీసుకెళ్లి ఒక కోటలో నిర్బంధించారన్నమాట. ఆ కోటను సౌత్ ఆఫ్ నంది హిల్స్, దాన్ని కబ్బలదుర్గ అంటారు. అక్కడ ఆయన చనిపోయారు. ఆయన డిసెండెంటే, ఇది గోర్పాడ్ డైనాసిటీ వాళ్ళ చేతిలో ఉండేది. ఆయన డిసెండెంట్ యశ్వంతరావు గోర్పాడు ఫైనల్ గా 47లో డొమినియన్ ఆఫ్ ఇండియాలో యాక్సిడ్ అయ్యాడు. ఇక్కడ ఈ స్టేట్ ఎంత, Banaganapalle princely state 712 square kilometres ఉంటుంది. దాని కంపారిజన్ ఇస్తున్నాను. సందూరు 432, అంటే దాదాపు హాఫ్ కంటే ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇది 1901 జనాభా 11,000 పీపుల్ ఉండేవారు. వేరే బనగానపల్లిలో ప్రిన్స్లీ స్టేట్లో 32,000 అంటారు. మనం 432 యూనిట్స్ అనుకున్నాం కదా, అది ఎలా కంపేర్ అవుతుందంటే ఇప్పుడు Delhi state and union territory తీసుకుంటే దాదాపు 1450, Kurnool DT తీసుకుంటే 17,000 యూనిట్స్ స్క్వేర్ కిలోమీటర్స్, మాల్దీవ్స్ అనే చిన్న కంట్రీ తీసుకుంటే 300 యూనిట్స్ అనమాట. సింగపూర్ దాదాపు 700 ఉంటుంది. అంటే సింగపూర్ అంటే old princely state Banaganapalle area కు సమానంగా ఉంటుంది. ఆ Sandur ప్రిన్స్లీ స్టేట్ మాల్దీవ్స్ అనే ప్రజెంట్ కంట్రీ కంటే ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇక్కడ అంతా నేను ఎక్కువగా హిస్టారికల్ క్రోనాలజీ చూపించాను. ఫైనల్ గా ఆయన్ను ఇది కబ్బలదుర్గ కోటలో సందూర్ స్టేట్ ఘోర్పడే మురారిరావు ఘోర్పడేను బంధించారు. తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఆయన డిసెండెంట్ కంపెనీ ప్రొటెక్షన్ కోరుకొని హైదర్ అలీ టిప్పు సుల్తాన్ చనిపోయిన తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ బహదూరు చేతి కిందికి వెళ్ళిపోయారనమాట. ఇక్కడ నేను ఈ కంట్రీస్ ఏరియాస్ చూపిస్తున్నాను, మీకు ఒక ఐడియా ఉండాలని. ఇది 300 అంటే సైచెల్స్ అనే కంట్రీ 457 స్క్వేర్ కిలోమీటర్స్. సింగపూర్ చూపించాను కదా, ఇక్కడ 740. అంటే మాల్దీవ్స్ 300 అనుకుంటే సందూర్ ప్రిన్స్లీ స్టేట్ మాల్దీవ్స్ కంటే కొంచెం పెద్దగానే ఉంటుందన్నమాట. ఇక్కడ మాల్దీవ్స్ ఉంటుంది 300 అన్న ప్రాంతంలో. ఇక్కడ మాల్దీవ్స్ చూపించాను చూడండి. ఇది సందూర్ ప్రిన్స్లీ స్టేట్. ఇది గన్ సెల్యూటెడ్ స్టేట్ అన్నమాట. అంటే ఇది రాజ్వాడిలా కాదు, జమీందార్ లా కాదు, రియల్ ప్రిన్స్లీ స్టేట్ అన్నమాట. ఇది సందూర్ ప్రిన్స్లీ స్టేట్ ను క్రోనాలజీ అక్కడ మీరు వికీపీడియాలో చూడొచ్చు. ఇది Shantaji Ghorpade, the founder or originator of Sandur princely state. ఆయన డిసెండెంట్ మురారీరావు ఘోర్పడే, ఆయన కూడా గ్రేట్ జనరల్ అన్నమాట. ఇది మురారీరావు ఘోర్పడే గురించి ఆయన 1799 ప్రాంతంలో ఆ దుర్గం వద్ద కబ్బల్ దుర్గ కోట వద్ద బంధింపబడిన తర్వాత హైదరాలీ చేత టిప్పు ఆయన్ను poisoned and finally passed away. ఇది ఎక్కడ ఉంది ఈ ప్రిన్స్లీ స్టేట్ అంటే మనం ఇక్కడ హంపి ఉంది కదా డ్యాము, దాని యొక్క తీసుకుంటే ఇది బళ్ళారి టౌన్ ఉంది. ఇక్కడ మీరు సందూర్ అని చూడవచ్చు అనమాట. ఇది సందూర్ ప్రిన్స్లీ స్టేట్, ఇప్పుడు తాలూకా కింద ఉంది. ఇది వేదవతి రివరు, ఇది పంప రివరు. అంటే తుంగభద్ర నది. ఇది ఇక్కడ కబ్బలి దుర్గ, ఇక్కడే Murari Ghorpade చనిపోయారు. ఈ కోటలో బంధింపబడి కబ్బలి దుర్గ ఫోర్ట్ చూపిస్తూ ఉన్నాను. కబ్బలి దుర్గ ఫోర్ట్ ఎక్కడ ఉందంటే ఇది తుమ్కూరు, బెంగళూరుకు దక్షిణ ప్రాంతంలో ఉంటుంది. బెంగళూరు కదా, ఇది కబ్బలి దుర్గ ఫోర్ట్ దాదాపు 30-40 కిలోమీటర్స్ సౌత్ వెస్ట్ ఉండవచ్చు. నేను బళ్ళారి జిల్లా గురించి ఎలా బళ్ళారి జిల్లా ఏర్పాటు జరిగింది అవన్నీ చెప్పాను. అది చూడండి తెలుగు సిరీస్లో. అండ్ బళ్ళారి 1957లో పార్టీషన్ 47లో ఈ యొక్క సందూర్ ప్రిన్సిలీ స్టేట్ను బళ్ళారి జిల్లాలో కలిపివేశారు. 53లో పొట్టి శ్రీరాములు ఆయన మిస్గైడెడ్ అజిటేషన్ తర్వాత ఈ ప్రాంతం తెలుగు రాష్ట్రము, తెలుగు స్టేట్ ఏర్పాటైనప్పుడు ఇది బళ్ళారి జిల్లా బైలింగ్వల్ జిల్లా కాబట్టి కొన్ని ప్రాంతాలు కర్నూలులో, అనంతపూర్లో కలిపి ప్రిడామినెంట్లీ కన్నడ మాట్లాడే ప్రాంతాలను బళ్ళారిలోనే ఉంచి బళ్ళారిని వాడయారు ప్రాంతం అంటే అది మైసూర్ ప్రిన్స్లీ స్టేట్ అనేవారు దాంట్లో కలిపారు. తర్వాత ఈవెన్చువల్గా అది బాంబే Karnataka అండ్ హైదరాబాద్ Karnataka కలిపి ఈవెన్చువల్గా Karnataka రాష్ట్రంగా ఏర్పాటు చేశారన్నమాట. నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనము పంజాబ్లో హిస్టారికల్ పంజాబ్ అనమాట. హిస్టారికల్ పంజాబ్ అంటే 4 పంజాబ్స్ ఉంటాయి. పశ్చిమ పంజాబ్ అండ్ పూర్బీ పంజాబ్, హర్యాన్వి పంజాబ్ అండ్ కాంగ్రీ పంజాబ్ అంటారు, పహాడీ పంజాబ్, దాన్ని హిమాచల్ అంటారు. వాటిలో నదులు, నదుల సంగమ స్థానాలు, confluence, historical landmarks or ecological or physical topographical landmarks గురించి మాట్లాడుకుందాము. హరికే పట్టణం, అతరన్ హజారి, అహ్మద్పూర్ సియాలో, అలీపూర్, షరీఫ్, మైతన్ కోటు అటువంటి. మీకు ఈ యొక్క సందూరు ప్రిన్స్లీ స్టేట్ గురించి ఇప్పుడు అవగాహన వచ్చే ఉంటుంది. మీ యొక్క కామెంట్స్ కానీ ఏమన్నా సజెషన్స్ కానీ మీరు కామెంట్ బాక్స్లో పెట్టవచ్చు.